Tirumala శ్రీవారి లడ్డూ కల్తీ నేపథ్యంలో సనాతన ధర్మ పరిరక్షణకు జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ 11 రోజుల పాటు ప్రాయశ్చిత దీక్షను చేసిన విషయం తెలిసిందే. దీనిపై రాష్ట్రంలో ప్రజల నుంచి వస్తున్న స్పందనపై Janasena party protocol chairman Mallineedi తిరుమలరావుతో మా పశ్చిమ గోదావరి జిల్లా ప్రతినిధి ప్రసాద్ ఫేస్ టు ఫేస్ అందిస్తారు.
ఇప్పుడు మనం పంచారామ క్షేత్రం ఉమా సోమేశ్వర జనార్దన స్వామి ఆలయం వద్ద ఉన్నాం. హిందూ ధర్మం మీద ప్రత్యక్షంగా పరోక్షంగా జరుగుతున్న దాడులకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేసిన దీక్షలకు రాష్ట్ర ప్రజల నుంచి ఎటువంటి స్పందన ఉందో ఇప్పుడు మనతో పాటు రాష్ట్ర Janasena party protocol chairman Mallineedi Tirumalarao గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
పంచారామ క్షేత్రంలో నిత్యం శివుని దర్శించుకునే శివభక్తులుగా హిందూ ధర్మం మీద జరుగుతున్న దాడులకు మీరు ఏ విధంగా స్పందిస్తారు?
అండి, పవన్ కళ్యాణ్ గారు మొన్న దీక్ష పూనేరు. ఆ దీక్షకి మొత్తం యావత్తు దేశం మొత్తం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారు వంక చూసింది. ఒకసారి హిందూ సాంప్రదాయం ఏంటి, హిందూ ప్రజలు ఎలా ఉండాలి, సనాతన ధర్మం ఎలా ఉండాలనేది ఆయన వివరంగా తిరుపతిలో చెప్పడం జరిగింది. సనాతన ధర్మం అంటే మన హిందువులందరినీ మనం గౌరవించుకోవాలి, పక్కన వాడిని గౌరవించాలని ఆయన చెప్పడం జరిగింది. మన హిందూ ధర్మం ముందు ముందు చాలా పైకి రావాలని, అలాగే పవన్ కళ్యాణ్ గారు చేసిన సూచనలు అందరూ కూడా హిందువులందరూ పాటించి ముందుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను.
ఎన్డీఏ కూటమి ఏర్పడి 100 రోజులైన సందర్భంగా రాష్ట్రంలో పాలన ఏ విధంగా ఉందో రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారో అడిగి తెలుసుకుందాం.
అదేనండి, 100 రోజుల పాలన చాలా కూటమి ప్రభుత్వం చాలా చాలా అంటే చాలా చక్కగా చేసింది. ఆ ప్రభుత్వంలో భాగంగా మా జనసేన అధినేత డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు మొత్తం పంచాయతీలన్నింటికి కూడా సిమెంట్ రోడ్లకి శాంక్షన్ చేశారు. కొన్ని వేల రూపాయలు. ఇప్పుడు అన్ని పంచాయతీల్లో కూడా రోడ్లన్నీ కూడా మీకు సిమెంట్ రోడ్లు వస్తున్నాయి. ఇది పరిపాలన వచ్చి 3 నెలలు అయింది, ఇంకా 4 సంవత్సరాలన్నర పైనే ఉంది, ఇంకా బోల్డన్ని ఉన్నాయి. ఈవేళ పేపర్ చూసాం, విజయవాడకు ఔటర్ రింగ్ రోడ్ అంటున్నారు. అలాంటివన్నీ మహత్తరమైన కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తాదని, స్వర్ణాంధ్రప్రదేశ్ రావాలని కోరుకుంటున్నాను.
సనాతన ధర్మం పరిరక్షించడానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన దీక్షలకు దేశ ప్రజలే హర్షించారని, ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అడుగులు వేస్తున్నారని రాష్ట్ర Janasena party protocol chairman Mallineedi Tirumalarao అన్నారు. Prime9 News ప్రతినిధి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నుండి ప్రసాద్.